పని చేసిద్దా?
ఆ.
రెండు పని చేయమన్నమాట. ఏమయ్యో మా ఆయన, నా భర్త, నా పెనిమిటి, నా మొగుడు ఏడ కనపడ్డాడా?
చెప్పమ్మా. అమ్మాయి ఇప్పుడే మా తొప్పెటి పలక తీసుకున్నాడు పోయాడు సాటింపు వేయటానికి.
ఏం తీసుకొని
తొప్పెట పలక
వాడికి పెట్టే పని, కొట్టే పని, గుచ్చే పనేగా ఇంకే పని ఉంది?
అదే అంతేనంట.
తప్పిడి పని తీసుకుని పోతాడు బజార్లమ్మటి, కళ్ళు తాగి యాడో తొంగని దొర్లాడుతూ ఉంటాడు. ఇంటికాడ పెళ్ళా ఉంది, ఒక ముద్ద ముచ్చట ఏమైనా ఉందంటయ్యా? ఏమీ లేదు. పెళ్ళై 18 ఏళ్ళైంది పంతులా. మహానుభావులు ముహూర్తం పెట్టి ఏ శనాన్ని పెళ్లి చేశారో కానీ ఏం చేస్తాం. మా బాబాయ్ కన్న తండ్రి లాంటి చెప్పినాడు కదా చేసుకున్నా సచ్చినోడిని. ఏంది 3 నాలుగు ముచ్చట అయిపోయింది అనుకోరాదు నా కాపురం. ఇదిగో పంతుల పెళ్ళయి 18 ఏళ్ళు అయింది, ఇంతవరకు అది లేదు ఇది లేదు ఏమీ లేదు. ఏం జరగలేదా అంటే
మాకు చెప్పి మేమేం చేసేవి?
ఏం చేస్తాం, మేళ వాయించింది మీరే కదా.
అదా సరే
మనము చేయగానే సరికాదు, మధ్య మధ్యలో వచ్చి పిల్ల పిల్లడు ఏం చేస్తున్నారు
అంతేనంట. బసవయ్య గారు మటుకు కిలారెట్టు అంటాడమ్మా నీ పెళ్ళికి మటుకి.
అందరూ ఉన్నారు. ఈయనతోడు ఇంకొక ఆయన ఉన్నాడు, ఇంటికాడ ఉన్నాడు ఇలా ఎర్ర శివ గారు.
ఎవరు
వీళ్ళందరూ లేదు నా పెళ్లి జరగలేదయ్యా. పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, అందుకట్ట అయింది.
వాళ్ళు ఉండబట్టేట్టు జరుగుతుందంట. కానీ తెల్లారుజామున అయిపోయి
ఏం కానిమంటావు? కానిచ్చేదేంది? నా బాధ మీకు అర్థం కావట్లేదా?
ఏం చెప్పైతే
ఏందబ్బాయా, పెందలాడు ఇంటికి వస్తాడు, ముద్ద బాగా తింటాడు,
బిర్రుగా తింటాడు.
గుర్రు పెట్టి నిద్రపోతాడు.
అబ్బాయికి ఆ పని ఎక్కువ పట్టుకుందిలే.
తెల్లారేసరికి ఆడు మంచం కింద, నీ మంచం పైన.
అరే రే రే తేడా పడుతుంది ఎవరు.
మామూలు తేడా అంటవా? ఏమోలే, మా అమ్మ మొన్న చెప్పింది, ఓసే ముత్యా ఆడు చాలా మంచోడు, నా తమ్ముడు, ఆయన కట్టుకోయే బాగా సుఖ పెడతాడు, కూకోబెట్టి అన్ని చేస్తాడని చెప్పింది.
అన్ని పనులు చేస్తా అన్నాడు.
ఏం చేస్తావు, ఆ సచ్చినోడికి ఎదురు చేయలేక నాకు సాగుకొస్తుంది కదా.
అరే రే తేడా పడుతుందిగా.
ఏందోలే పంతులా, ఏంది ఎద్దు చుట్టూ ముద్దు వస్తుంది, ఏడుపు చూస్తే ఏడుపు వస్తుందని ఈ సచ్చినోడు కట్టుకొని ఆ సాట్లు పడుతున్నా.
కానీ అయితే నిజమే.
పంతులు గారు, నేను ఈ కాపురం చేయలేను.
మాయ్ సర్దుకొని సంసారం చిన్నగా చేసుకుంటా మాకు చేయకూడదు అంటే.
ఏంది ఊరుగా పెద్ద మనిషా, సంసారం గుట్టు యాది రట్టు అన్నారు.
ఏం చేద్దాం, చేసుకున్నా తప్పదుగా.
తప్పేదండి పంతులా, ఒక దినమా రెండు దినాలా, సంవత్సరం మొత్తం జీవితాంతం ఇదే సోప అయిపోతుంది. ఏడబడతావా?
సర్దుకొని చిన్నగా చేసుకుంటా బొమ్మ.
నాకొద్దు ఈ కాపురం, నేను పప్పు.
అరే అరే రే వద్దులే వద్దులే, రా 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 రా, ఏదో ఒకటి మాట్లాడదాంలే రా. అట్ట అలిగిపోతేట
ఏం చేయమంటావు మరి?
ఏదో ఒకటి మాట్లాడదాం, అబ్బాయి ఇచ్చిన గట్టి మాట్లాడదాంలే రా.
అబ్బాయి ఏమో ఆకారం, పోవటం నిరాకారం. ఏం చేస్తావు అబ్బాయి? మా ఆయన బా అందగాడు, బా సక్కంగా ఉంటాడు.
అబ్బో అమ్మా ఎట్టా ఉంటాడు?
ఎట్లుండేది ఏంది ఊరుకో. మా ఆయనకి రెండు పెద్ద పెద్ద అవి కూడా ఉంటాయి అబ్బాయి.
ఏంటి అయ్యి?
ఇయ్యే ఇంత పెద్దగా ఉన్నాయి, ఇంకా అదంత పెద్దగా ఉంటుంది అనుకున్నాను అబ్బాయి.
ఆ సంగతి నీకే తెలియాలేమో.
ఊరుకో, ఏందా మాటలు?
ఏంటి మరి అయ్యి?
మీసాలే.
మేసాలా? మరి అన్నీ ఉన్నాయి అట్లా, మరి ఏమి లేదంటున్నా ఏంది?
మీసాలే ఇంత పెద్దగా ఉన్నాయి, మనసు ఇంకెంత పెద్దదో అని చేసుకున్నా.
ఆహా, ఓహో మనసా. ఇంకా ఏముంటాయి?
నువ్వేంది రెండు పక్కల టపా టపా కొడుతున్నావు?
ఏది లేవుగా ఇక్కడ, ఉంటే కొట్టుకున్నా.
మూడోది కూడా పెట్టుకున్నావుగా. ఇదిగో నీ దగ్గర మూడు ఉండయా, మా ఆయన దగ్గర ఒకటే ఉంది, పెద్దది పొడుగుది.
బాయ్ ఏంటిది అది?
అబ్బా ఎందుకు గట్టి కొడుతూ?
కాదు, మా దగ్గర మూడు ఉన్నాయి అన్న, ఆయన దగ్గర ఒకటి ఉంటుంది ఏంది?
కర్రలే.